గురవయ్య గారు, శ్రావణి గారు తిరుపతి నుంచి వచ్చారు. తిరుపతి నుంచి మరి వీళ్ళు కూడా పెళ్ళయ్యి రెండేళ్లే కదా, టూ ఇయర్స్ అయింది.
Yes. Two years
పదహారు రెండు రెండు వేల ఇరవై నాలుగులో మన దగ్గరికి వచ్చారు. Thirty six twenty seven years ఏజ్లు. మరి అక్కడ అంతా రకరకాలుగా మరి ఏం చెప్పారో తెలియదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఎన్నాళ్ళకి వచ్చిందంటే మీకు ప్రెగ్నెన్సీ మన దగ్గర
three months sir.
Three months, two months క్రిములు, one month hormone kit వాడారు.
అవును.
త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది న్యాచురల్గా.
ఎస్, న్యాచురల్ సార్.
ఐవీఎఫ్ లేదు, ఆపరేషన్ లేదు, భయపెట్టింది లేదు, బాధ పెట్టింది లేదు. ఇంకా వస్తుందిలే అనుకుంటా కూర్చుండే లోపల వచ్చేసి సరే
ఆ ట్యూబ్స్ బ్లాక్ అయి ఉండింది సార్. అది టెస్ట్ చేసుకొని కూడా లేదు, అంటే ఓపెన్ అయిందా లేదా కూడా టెస్ట్ చేసుకోలేదు.
అది ఏంటయ్యా ఇంత ఈజీగా తెప్పించారు ఏంటి, ఎవరు ఈయన ఏంటి అంటే, ఈజీ అంటే ఈజీ కాదు, మామూలు ఈజీ కాదు, మహా ఈజీ. రెండు ట్యూబ్లు బ్లాక్.
Yes sir.
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఏం చెప్తారు ఫస్ట్ మాట ఎలాగానే, ఇంకేముంది రెండు ట్యూబ్లు బ్లాక్ కదరా నన్ను ఐవీఎఫ్ఏ వాళ్ళ అప్పో ఐవీఎఫ్ఏ. కాకపోతే ఐవీఎఫ్లో ప్యాకేజీలు ఇస్తారు. ఒక ఆవిడ మూడు లక్షలు ఉంటుంది, ఒక ఆవిడ గుండె హృదయం మంచి గుండె ఉన్న ఆవిడ ఒక యాభై వేలు డిస్కౌంట్ కూడా ఇస్తుంది. అంతే తప్ప ఐవీఎఫ్ అనే మాట మాత్రం అనుకోకుండా మాట్లాడి తిరిగి పంపించేదే లేదు. ఒకవేళ మందులు రాయని డాక్టర్ చూద్దాం, ఎందుకయ్యా వేస్ట్ రా, ప్యాకేజీ తీసుకుంటున్నా మళ్ళీ అయిపోద్ది ఇది ప్యాకేజీ, మీకు సంక్రాంతి ప్యాకేజీ ఏదో లాక్కుంటా లాక్కుంటా వచ్చావు, నేను సంక్రాంతి ప్యాకేజీలోనే పెట్టేస్తాను అని చెప్తారు తప్ప ఐవీఎఫ్ లేకోకుండా ట్యూబులు మూసుకున్నవి తెరుచుకుంటాయి అనే మాట ఒక్కరు కూడా చెప్పరు ప్రపంచంలో.
చెప్పలేదు సార్. చాలా దగ్గరికి వెళ్ళాను సార్.
మరి మనం ఒక్కరు కూడా ఓపెన్ చేయలేదా? మీరు సక్సెస్ వీడియోలు చూసుకుంటూ వెళ్ళండి, ఎంతమందికి ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళకి ప్రెగ్నెన్సీలు వచ్చినాయో. ఎక్టోపిక్లు వచ్చి ఒక ట్యూబ్ తీసి డస్ట్బిన్లో పడేసిన వాళ్ళకి సింగిల్ ట్యూబ్ ఉంటే ఆ ట్యూబ్ కూడా మూసుకుపోయి ఉన్నా దాన్ని ఓపెన్ చేసి ప్రెగ్నెన్సీ తెప్పించు. మరి అలాంటి doctor Y S Babu magic formula మీకు కూడా న్యాయం చేసింది.
Sir sir
నాలుగు నెలలు వాడండి. ఈ నాలుగు నెలల్లో ట్యూబులు ఓపెన్ అయ్యి ప్రెగ్నెన్సీ రాకపోతే అప్పుడు ట్యూబులు క్లీన్ చేద్దామని చెప్పాను నేను కదా.
ఎస్
మా వాళ్ళు అన్నారు మాకు ట్యూబులు ఆల్రెడీ బ్లాక్ అని చెప్పారు సార్, మీరు ఏదో సెలైన్ పెట్టి లోపల క్లీన్ చేస్తారన్నారు, అదేదో చేసేస్తే వెళ్ళిపోతాం కదా అన్నారు. ఇప్పుడు చేయకూడదు, నాలుగు నెలల కోర్సు ఉంది. ఈ సూదుల్లో బేరం సందుల్లో బేరం తర్వాత సంగతి. ఈ నాలుగు నెలల్లో మందులు ఇస్తూ ఉంటాను, మీరు వాడుతూ ఉండండి, మీ ఇద్దరు కలిసి ఉండండి, ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా వస్తుంది. అయ్యో ఎట్లా వస్తుంది సార్, రెండు ట్యూబ్లు మూసుకుపోయినాయి, వస్తాయి అవి ఓపెన్ అవుతాయి అని చెప్తే అప్పుడు మరి మీకు చాలా కొంచెం భయం భయంగా ఉండేది. అంటే ఒక పక్కన నమ్మకంగా ఉన్నా మనం చెప్పే విధానం బట్టి, ఎందుకంటే నేను కన్ఫామ్గా చెప్తున్నా, చేతులు పిడికిలు కూడా బిగిస్తున్నా, ఏదో ఆయన ఏదో ఉన్నట్టుందిలే ముందు అనుకున్నా, కానీ మనసులో గిలిగా ఉంటుంది, అరే ఎట్లా వస్తుంది ఆపరేషన్ చేయకోకుండా.
అవును సార్.
అని అనిపించేది. మరి ఈరోజు నిజమని తెలిసింది. ఆ నిజమని చెప్పడం నేను కూడా కాదు, మీరు మాకు ఫోన్ చేయగానే మేము అక్కడ దగ్గరలో ఒక బ్లడ్ టెస్ట్ స్కానింగ్ చెప్పాం. బేటా హెచ్సిజీ ఐదు దాటితే ప్రెగ్నెన్సీ అన్నాను, రెండు వేల ఎనిమిది వందల పదహారు వచ్చింది, పక్కా ప్రెగ్నెంట్. మరలా స్కానింగ్ కూడా అక్కడే తీయించుకోమన్నాం, స్కానింగ్ కూడా తీయించుకున్నారు. తీయించుకుంటే early intrauterine pregnancy with small gestational sac, fetal pole not yet visualize. ఎందుకనంటే ఫైవ్ వీక్సే, ఇంకొక రెండు వారాలు పడుతుంది ఇంకా ఫీటల్ పోల్ రావడానికి, టైం ఉంది అది. సో అక్కడ స్కానింగ్లో చక్కగా ఇచ్చేశారు pregnancy confirm. Six weeks, four weeks, ఇది ఫోర్ వీక్స్ ఇచ్చారు. సిక్స్ వీక్స్ అప్పుడు వస్తుంది మీకు ఫీటల్ పోల్. ఇదంతా అక్కడ దగ్గరలో అక్కడ స్కానింగ్ సెంటర్లో తీయించుకున్నది. అదే ట్యూబుల్లో లేదు, గర్భసంచిలో. ఇదిగో ఇక్కడ కనపడుతుందా మీకు?
Yes sir.
ఇదిగో చిన్న బ్లాక్గా స్పాట్ లాగా ఉంది చూసారా, ఇది ప్రెగ్నెన్సీ గర్భ సంచిలోనే ఉంది అని చెప్పేసి కన్ఫామ్ చేసి ఇచ్చారు. చెప్పండి, మీరు చెప్పాలి. ఎందుకనంటే అసలు ఈ ట్యూబులు బ్లాక్ ఉంటే ఒకటి బ్లాక్ ఉన్నా చాలు, రెండు కూడా అక్కర్లా. ట్యూబులు బ్లాక్ కూడా అక్కర్లేదు, వాపున్నా చాలు, హైడ్రోసాల్పింగ్సా అయిపోయింది ఐవీఎఫ్ఏ. లేదంటే కొంతమంది డాక్టర్లు ఏం చేస్తున్నారు, ఐవీఎఫ్ కూడా కాదు, ఏకంగా హైడ్రోసాల్పింగ్స్ ఉంటే, లేదంటే ట్యూబుల్లో ఏదన్నా చిన్న చిన్న ఇన్ఫెక్షన్ ఉంటే ట్యూబ్ని కట్ చేసి బయట పడేయాలంటున్నారు. ఎందుకంటే జీవితాంతం నీకు ఐవీఎఫ్ఏ, ఈ నాలంటి వాడు ఎవడన్నా రిపేర్ చేసేస్తారేమో అని భయం. అలాంటి సిట్యువేషన్ బయట ఉంటే మరి ఈరోజు మీరు రెండు ట్యూబులు బ్లాక్ ఉన్న న్యాచురల్గా మందులతో ప్రెగ్నెన్సీ తెప్పించుకున్నారు. మీరు చెబితే ఎంతోమంది కన్నీళ్ళను తుడిచిన వాళ్ళు అవుతారు. చనిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే అత్తలు ఉన్నారు, మామలు ఉన్నారు, పక్కింటి ఆవిడ ఉంది, ఎదురింటి ఆవిడ ఉంది, ట్యూబులు బ్లాక్ అయింది, నీకు ప్రెగ్నెన్సీ రాదంట, ఐవీఎఫ్ అంట, మీ ఆయన వల్ల ఏమైంది, నెలకు మూడు లక్షలు పెట్టుకుని ఎక్కడ చేస్తాడు ఈ టైపులో అంటే, ఇదేం కర్మరా బాబు, దేవుడు నన్ను ఇలా ఎందుకు పుట్టించాడు, నాకు మాత్రమే ఈ బాధ ఎందుకు ఇచ్చాడు, నేను ఏ పాపం చేశాను అంటూ ఏడుస్తూ మొరపెట్టుకుంటున్న ఎంతోమంది ఆడవాళ్ళకి మీరు చెప్పే మాట వాళ్ళ ప్రాణాలను కాపాడుతుంది. అది మనం చేసే సేవ అంటే, రోడ్లు తుడవడం కాదు. చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చినందుకు మీకు కంగ్రాచులేషన్స్. నమ్మకంతో నమ్మకం పెట్టుకోండి, కంపల్సరీ అందరికీ అవుతుంది. ఎందుకంటే చాలా సమస్యలు మనకు తెలియని సమస్యలు చాలా ఉంటాయి. మెడిసిన్స్ ద్వారా న్యాచురల్గా అవ్వడం అనేది ఇలా ఇక్కడ తప్పితే ఇంకెక్కడా ఉండదు. సో మాకు టూ ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి.
అంటే ఒక్కసారి కూడా ఈ కాలేదు ప్రెగ్నెన్సీ అనేది, టెస్ట్ చేసుకోవడమే కానీ ఇప్పుడు అయ్యేది లేదు, పీరియడ్స్ వచ్చేసేది. ఒక హాస్పిటల్కి వెళ్తే సిస్ట్ ఉండాది అని చెప్పినారు. ఆ సిస్ట్ కోసమని కోర్సు వాడినాము, ఒక ఫోర్ మంత్స్ అట్లా కోర్సు వాడినాము. అయినా సరే సిస్టు తగ్గలేదు, అది అలాగే ఉంది అని చెప్పారు. ఇంకొక హాస్పిటల్కి వెళ్తే ఆ హాస్పిటల్ వాళ్ళు ఇది అంటే ఎండోమెట్రిక్ సిస్ట్ అని చెప్పినారు.
Endometrial cyst,
అది తగ్గదు, దానికి ఆపరేషన్ చేయాల్సిందేను, లేదంటే పిల్లలు పుట్టరు, ఆ గర్భాశయం అది కూడా స్పాయిల్ అయిపోతుంది, అంటే ఆ సిస్ట్ అనేది బ్లడ్తో ఫామ్ అవుతుందని చెప్పారు. సో అందువల్ల
haemorrhagic cyst, haemorrhagic cyst, chocolate cyst, haemorrhagic cyst, endometrial cyst, follicular cyst, ovari ఇవన్నీ ఒవేరియన్ సిస్టులో పార్ట్స్, రకరకాల పేర్లు.
chocolate cyst అని చెప్పినారు అవి. అదే. సో ఈ మీకు ఉండేది మాత్రము ఆపరేషన్ చేస్తేనే, లేదంటే పుట్టరు అని చెప్పినారు. సో దాంతో వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర పోయి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఈ ల్యాపరోస్కోపీ ద్వారా దాన్ని చేయడం జరిగింది. సో అది క్లియర్ అయింది. అయినా సరే తర్వాత ఆమె ఉండి కొన్ని టెస్టులు చేసి, అంటే సెలైన్ అవి చేసి రెండు ట్యూబ్స్ బ్లాక్ అయిపోయి ఉన్నాయి, మీకు బ్లాక్ అయినాయి కాబట్టి ప్రెగ్నెన్సీ అవ్వదు, ఐవీఎఫ్లో అలాంటివి ఇప్పుడే చూసుకోండి, ఎందుకంటే నాకు టెన్ మిలియన్స్ మాత్రమే ఉన్నాయి, సో ఇంకా తగ్గితే అది కూడా అవ్వదు అని చెప్పినారు. సో ఇంకా మా మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ ఎవరో తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు చెప్పినారు ఇక్కడ అడ్రస్ ఇలాగా, వాళ్ళకే అయినాయి అలాంటి ప్రాబ్లమే సిస్ట్ ఉండి అనాక ఇక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత మెడిసిన్స్ వాడి వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ అయింది. సో ఆ నమ్మకంతో తర్వాత ఆమె యూట్యూబ్లో ఛానల్ గురించి చెప్పి సజెస్ట్ చేసినప్పుడు అవి ఒక ఫిఫ్టీ వీడియోస్ వరకు మేము అన్నీ పూర్తి స్థాయిలో చూసి అనాక ఫిబ్రవరిలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో వచ్చినాము. వచ్చి ఇక్కడ అన్ని టెస్టులు చేసుకున్న తర్వాత మెడిసిన్స్ ఇచ్చినారు. ఆ ఇంజెక్షన్స్ క్రిములకని ఇంజెక్షన్స్ వేసుకున్నాము. తర్వాత మెడిసిన్స్ టూ మంత్స్ వాడినాము. అవి అయిపోయిన తర్వాత హార్మోన్స్ కోసమని టూ మంత్స్ ఆర్డర్ పెట్టినాము. అవి వన్ మంత్ మాత్రమే వాడినాము, అంతే పాజిటివ్ వచ్చింది. సో ఇంకొక వన్ మంత్ అట్లే ఉన్నాయి, అవి అట్లే తీసుకొని వచ్చేసినాము. సో దీనికి ముందు కష్టము అది మా మిస్సెస్ వచ్చినట్టే ఇంకా బాగా చెప్పేదేమో, అంటే పడిన కష్టం ఆమెది, నాది కాదు. చాలా బాధపడింది. అంటే చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క, అంటే చాలామంది డైరెక్ట్గా మాట్లాడరు, వాళ్ళు చూసే విధానంలోనే ఒక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది. అంటే పిల్లలు లేరు అన్నారంటే చాలు ఇంకంతే, వాళ్ళు చూసే విధానంలోనే అర్థమైపోతుంది. సో అట్లా చాలా బాధపడేది నాకు.
ఎలాగైనా సరే నేను నీ వెనక వస్తాను, నువ్వు ఎక్కడికైనా ఎక్కడికి పోయినా నేను వస్తాను, నీ ఇష్టం, ఎలాగైనా ప్రెగ్నెన్సీ రావాలి. సో అనుకొని ఆ అమ్మాయితో కూడా, అంటే అమ్మాయి ఏది చెప్తే అది ఓకే, సో అట్లా అనుకొని మేము వచ్చి ఇక్కడికి రావడం జరిగింది. సో వచ్చినందుకు సార్ని నమ్ముకున్నాము, నమ్మకంతో పోయినాము. చాలా డౌట్లు ఉన్నాయి, అవన్నీ అడిగినాము ఆ రోజు. సో ఆ నమ్మకంతో పోయినాయి. కోర్సు మాత్రము పర్ఫెక్ట్గా వాడినాము, ఒక్క రోజు కూడా ఒక్క రోజు కూడా స్కిప్ చేయలేదు. ఆ కోర్సు వాడినాము. ఆ డైట్ అంటే ఫ్రూట్స్ అని అవి ఇవి డైట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఒక ఫిఫ్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్ అట్లా ఖర్చు అనేది పెట్టుకుంటే సరిపోతుంది అంతే. అంటే మనం చాలా హాస్పిటల్కి పోయి లక్షలు ఖర్చు పెట్టే బదులు డైట్ కోసం చిన్న చిన్న మెడిసిన్స్ ఇంతే, అవన్నీ కరెక్ట్గా ఫాలో అయితే సరిపోతుంది, కంపల్సరీగా వస్తుంది. వాళ్ళ బాడీని బట్టి వన్ మంత్ టూ మంత్స్ అట్లా లేట్ అవ్వచ్చేమో కానీ కంపల్సరీగా ఫైవ్ టు సిక్స్ మంత్స్లో ప్రతి ఒక్కరికి వచ్చేస్తుంది. సో అలాంటి మెడిసిన్స్ సార్ దగ్గర మాత్రమే దొరుకుతాయి, ఎక్కడ దొరకవు. మాకు కూడా చాలా నమ్మకం కోల్పోయింది అమ్మాయికి ఉన్న ప్రాబ్లం బట్టి. సారు నమ్మకం కలిగించి ఇలాంటి మెడిసిన్స్ అవి ఇచ్చేసి ఈరోజు పాజిటివ్ రావడం అనేది చాలా సంతోషంగా ఉంది. అమ్మాయి కళ్ళలో ఎప్పుడు నేను ఆనందం చూస్తానని ఆశతో ఉన్నాను, ఆనందం నిజమైంది. చాలా thanks sir.
All the best. ఇక్కడ doctor Y S Babu magic formula అనేది ఇంగ్లీష్ మందులు, అంటే ఇవేవి కూడా నేను తయారు చేసినవి కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఆల్రెడీ ఉన్నవే. మీ ఊర్లో ఉంటాయి, మీ పక్కన మెడికల్ షాపుల్లో ఉంటాయి. చాలామంది గైనకాలజిస్టులు, ఐవీఎఫ్ సెంటర్ల డాక్టర్లు కూడా మన దగ్గరికి వచ్చి ప్రెగ్నెన్సీలు ఐవీఎఫ్ లేకుండా పొందారు. వాళ్ళ ఐవీఎఫ్లు వాళ్ళకి పనిచేయనప్పుడు తప్పదు కదా, వాళ్ళు కూడా మీలాగా బాధితులే. ఇంకా అప్పుడు ఇదేదో ఫార్ములా అంటున్నారు కదా ఈయన, మరి నా క్లాస్మేట్లు ఉంటారు, వాళ్ళ ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా వాళ్ళు తెలుసుకుని కరెక్టే డాక్టర్ నిజమే అని అనుకున్న ఉద్దేశం నిర్ధారణ వచ్చాక నా దగ్గరికి వచ్చి ప్రెగ్నెన్సీలు పొందిన వాళ్ళు ఉన్నారు. చాలామంది డాక్టర్లు కూడా వీడియోలు కూడా ఇచ్చారు, మీరు గమనించవచ్చు. వాళ్ళే డాక్టర్స్ అయినా కూడా వాళ్ళు కూడా చాలా ఫేస్ చేశారు. వాళ్ళు కూడా ఐవీఎఫ్లకి వెళ్ళి చాలా డబ్బులు పోగొట్టుకుని మానసికంగా డిప్రెషన్లో కూడా పోయిన సందర్భంలో మన దగ్గర రెండు నెలలు మూడు నెలలు జస్ట్ మందులతోనే ప్రెగ్నెన్సీలు వచ్చినాయి. సో ఇవన్నీ ఎట్లాగంటే వాళ్ళు అదే ఆశ్చర్యపోయేవాళ్ళు, మా మెడికల్ షాపుల్లో ఉన్నాయి డాక్టర్ ఈ బిల్ల, మీరు ఇచ్చిన బిల్ల మా టేబుల్ మీద ఉంది డాక్టర్ ఈ బిల్ల, ఇది నాకు తెలిసిన బిల్లే డాక్టర్, మరి తెలియని నేనేమి ఇవ్వట్లేదు ఇక్కడ. ఎవరికి ఎంత డోసులో ఎలా వాడాలో చెప్పే విధానమే doctor Y S Babu magic formula. సృష్టిలో లేని నేను ఇవ్వట్లా, నేను కొత్తగా తయారు చేయట్లా. నేను మీకు మంచినీళ్ళు సజెస్ట్ చేశారనుకో, కొంతమంది అంటాడా మంచినీళ్ళు ప్రెగ్నెన్సీ వస్తుందా అనేవాడు, ఎటకారం చేసేవాడు ఒకడు.
కానీ మంచినీళ్ళకి మరి సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఉండదు అనేవాళ్ళు ఉంటారు, ఉంటుంది అనేవాళ్ళు ఉంటారు. మంచినీళ్ళు ఎలా వాడాలి? రోజుకి నాలుగు బిందులు తాగే ఉంటే చచ్చిపోతాయి వాళ్ళే. మంచినీళ్ళే, మీ ఇంట్లో ఉన్న మంచినీళ్ళే. అలాగని రోజుకు నాలుగు గ్లాసులే తాగామనుకో నెల రోజుల్లో కంపు కొట్టిపోతాం. యూరిన్ రాదు, స్మెల్ కొట్టేస్తుంది, మోషన్ రాదు, కడుపు ఉబ్బరం వచ్చేస్తుంది, నొప్పి వచ్చేస్తుంది. నీ పక్కకు రావాలంటే ఎవరికైనా డౌటే, భయమే, కంపు కొట్టిపోతుంది. అదే రోజుకి మూడు నాలుగు లీటర్లు తాగితే నువ్వు బతికుంటావు, అమృతం అది. ఇదే నేను చెప్తున్నా. నేను ఇచ్చే బిళ్ళ ఏవి కూడా కొత్తవి కాదు, సృష్టించినవి కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయి. కానీ ఏ బిళ్ళని ఎవరు ఎంత డోసులో ఎలా వాడాలనేదే నేను చెప్తున్నా. అదే మ్యాజిక్, ఎందుకంటే ఏం మ్యాజిక్ లేదు దీంట్లో. పైగా ఈ మందులు నేను తయారు చేసినవి కాదు, మెడికల్ కంపెనీలు తయారు చేసినవే. దాని మీద రేటు కూడా నేను వేయలేను. అదే నాది వేరే మరి ఆల్టర్నేటివ్ మెథడ్ అనుకోండి, కొన్ని కం కొన్ని వాళ్ళు వాళ్ళే తయారు చేసుకుంటారు, వాళ్ళే స్టిక్కర్లు వేసుకుంటారు, వాళ్ళే రేట్లు పెట్టుకుంటారు. నువ్వు మామూలుగా ఉంటే ఒక రకం, విల్లా ఉందంటే ఒక రకం, నువ్వు పెద్ద సాఫ్ట్వేర్ అంటే ఇంకొక రకం. ఈఎంఐ ఆఫర్ కూడా ఇస్తారు, రెండు లక్షలు మూడు లక్షలు ప్యాకేజ్ ఆరు నెలలు వాడాలి. కానీ ఇలా లేదు ఇక్కడ. ఇక్కడ అసలు ఎవరికి సంబంధం లేదు, అందరికీ ఒకటే కొట్టుడు. జ్వరం వచ్చిందంటే పారాసెటమాల్ బిల్ల, రిక్షా తొక్కేవాడికి అదే, సీఎం అయినా అదే, మారదు అది. ఇక్కడ కూడా అంతే. మనిషిని బట్టి రుగ్మతను బట్టి మేము మెడిసిన్ పెడుతున్నాం, ఆ మెడిసిన్ వాడే విధానం చెప్తున్నాం అంతే తప్ప ఈ మెడిసిన్ మనం తయారు చేసినవి కాదు. ఇవేవి కూడా మనం రేట్లు మనం ముద్రించట్లా. ఎవరైతే తయారు చేశారో అదే తయారు చేసిన మెడికల్ కంపెనీలు పెట్టిన రేటే అదే రేటు మనం అమ్ముతాం. మరి ఏంటయ్యా ఇంత తక్కువ రేటు ఎట్లా పెట్టి అమ్ముతున్నారయ్యా అనేది చాలా బాధగా ఉంటుంది కొంతమంది. ఏదో మాయ మా ఏదో మాయ ఉంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఐదు వందల ఫీజు పది రోజులకి పదిహేను రోజులకి బయట అది. ఇక్కడ సంవత్సరానికి ప్రెగ్నెన్సీ వచ్చే వరకు అనేటప్పటికీ చాలామంది ఇంకా భయపడుతున్నారు.
One year.
అసలే ఐవీఎఫ్ లేకుండా వస్తుంది అంటున్నాడు, అలాగప్పుడు ఈ మూడు లక్షలు కాకుండా ముప్పై లక్షలు పెడితే బాగుండు అనుకుంటున్నారు, అప్పుడు నమ్మేవాళ్ళు. అలా కాకుండా ఐదు వందలు అనేటప్పుడు ఇంకా భయపడుతున్నారు. మరి ఈ డబ్బులు ఎక్కడి నుంచి వస్తుందంటే ఇందాకే చెప్పాను నేను, నేను ఒక పేద కుటుంబంలో పుట్టాను. మా అమ్మకి చదువు లేదు, మా నాన్నకి చదువు లేదు, మా ఊరికి బస్సు లేదు, ట్రైన్ లేదు, ఇప్పుడు కూడా అలాంటి ఊరిలో పుట్టాను. భూమి పుట్టాక మొట్టమొదటి డాక్టర్ నేనే. అంటే ఆ ఊరికి మొట్టమొదటి డాక్టర్గా నన్ను అయ్యానంటే అది నా గొప్పతనం కాదు. ఆ సంతానలక్ష్మి, అష్టలక్ష్మి, ఆ దేవత నన్ను సెలెక్ట్ చేసుకుంది. బురద గుంటలో ఉండే కలువ పువ్వుని తీసుకొచ్చి నా కలువ పువ్వుని ఆవిడ ఒళ్ళో పెట్టుకుంది. అందుకే నాకు ఇంత శక్తి వచ్చింది అని చెప్తున్నాను. అదే నేను భావిస్తున్నాను. మీరు కూడా తెలుసుకోండి. మీరు ఎక్కడో ఉన్నారు, కన్నీళ్లు కారుస్తున్నారు, ఆవేదన చెందుతున్నారు, కష్టాలు పడుతున్నారు, అవమానాలు పొందుతున్నారు. నీ తండ్రైన దేవుడు చూస్తూ ఊరుకోడు, సృష్టికర్త దేవుడు. ఒక బిడ్డని కనాల్సిన దేవుడే, అలాగని కిందకొచ్చి కనలేడు. కనడానికి మీ జంటను ఎన్నుకున్నాడు, భార్యాభర్తలు మీ ఇద్దరిని ఎన్నుకున్నాడు.
అందుకే భార్య భర్త, భర్తను భార్య ఎలా భావించాలి? నా బిడ్డకి పితృదేవుడైనా, నా బిడ్డకి మాతృదేవత ఈవిడని దేవతల్లాగా మీరు భావించాలి, దెయ్యాల్లాగా కొట్టుకోకూడదు అని చెప్పాను. అలాగే మీకు బిడ్డనివ్వాలంటే ఆ దేవుడు కిందకొచ్చి ఇవ్వలేడు కాబట్టి వైద్యో నారాయణో హరిగా నన్ను సెలెక్ట్ చేసుకుని నా ద్వారా బిడ్డను అందించే ఏర్పాటు చేస్తారు. అందుకనే మీకు వీడియో రూపంలో కనిపిస్తాడు ఆయన. అలాగే మీరు రానా వద్దా రానా వద్దా అని సందిగ్ధంలో పడుతున్నారు. ఎందుకంటే పక్కన ఉన్న సైతాన్లు వెళ్ళొద్దంటాయి. సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా, ఇంతకన్నా మించిన డాక్టర్లు ఉన్నారు, లక్ష రూపాయలు చీరలు కడతారు మా మేడం, ఎంత పెద్ద డాక్టర్ మీకు తెలుసా అంటారు. వాళ్ళందరూ రానియరు. మరి అప్పుడు దేవుడు ఏం చేయాలి? పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ పడేశాడు మిమ్మల్ని. గుర్తించండి, దేవుడు అంత శ్రద్ధ తీసుకున్నాడు మీ పట్ల. మీరు చేస్తున్న తప్పులేంటో తెలియజేయడానికి, మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించడానికి ఒక గురువుని ఇక్కడ ఏర్పాటు చేశాడు. కాబట్టి ఆ గురువు ద్వారా నువ్వు ఆ మార్గంలో వెళ్ళి నీ బిడ్డను పొందమని చెప్పడానికి ఇంత దూరం పంపించాడు. ఎందుకంటే దేవుడు డైరెక్ట్గా వచ్చి చెప్పొచ్చు కదండి, డాక్టర్ గారు ఒక అరడజన్ ఇచ్చేయచ్చు కదండి. ఎవడు ఆయన వచ్చాడంటే మనం ఇయ్యి అడగం అసలు. దేవుడు వచ్చావా నువ్వు, డబ్బులు ఊరికేరావు డబ్బులు ఊరికేరావు అన్నాడే, ఆయన నగల షాపులో నగలన్నీ నాకు ఇచ్చేయి. ఆగాగు వెళ్ళిపోపాక, అప్పుడే వెళ్ళిపోతావా, వెళ్ళాలి కావాలి నాకు, నాకు ఏడు సీట్ల కారు కావాలి, ఏయో అడుగుతాం మనం. ఏవి పైకి వచ్చేది కాదు, పెట్టేది కాదు. మరి నిజమైనది మర్చిపోతాం. ఒక్క బిడ్డను కానీ కన్నాము అంటే మనము మాతృదేవత పితృదేవత అవుతాము, దేవుళ్ళు అయిపోతాం, ఆ దేవుడు బిడ్డలు అయిపోతాం. మనం పైకి వెళ్ళేటప్పుడు మన ఫోటోకి దండేయడానికి మన పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అనే ఒక సైన్యం ఉండాలి ఇక్కడ. మరి అలాంటి సైన్యం లేకోకుండా, ఒక బిడ్డ లేకోకుండా మనం ఉంటే ఎంత సంపాదించినా రాళ్ల పాలు రాబందుల పాలు అనే విషయాన్ని తెలియజేసి మిమ్మల్ని సరైన మార్గంలో నిలబెట్టడానికి నువ్వు నమ్ముకున్న నీ దేవుడు నీకు సహకరిస్తున్నాడు. కాబట్టి మీరు భయం చెందొద్దు, బాధపడద్దు, కన్నీళ్లు కార్చొద్దు. ఇక అయిపోయింది టైం. నన్ను ఆడు పట్టించుకోవట్లేదు, ఈడు పట్టించుకోవట్లేదు, మా ఇంట్లో వాళ్ళు పట్టించుకోవట్లేదు, బయట వాళ్ళు పట్టించుకో, ఎవడు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా పర్వాలేదు, మనకి అడ్డంగా అండగా మనకి నీడగా మన తండ్రి అయిన దేవుడే ఉన్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? అది నేను చెప్తున్నా. కాబట్టి ఆయన ఎన్నో బాధలు పడ్డారు. వాళ్ళ భార్యను బాధలు పడుతుంటే పాపం మంచి భర్తగా ఆవిడ కన్నీళ్ళని తుడిసే అవకాశం నాకు వస్తుంది. ఆయన ఏం చేయలేరు, మా టీచర్గా మంచిగా పాఠాలు చెప్తారు, పిల్లల్ని మంచి బోధిస్తారు తప్ప ఆయన ఏం చేయగలడు? వైద్యం విషయంలో ఆయనకి తెలియదు కాబట్టి డాక్టర్లు నమ్ముతారు. ఆ డాక్టర్లు ఏమో ఐవీఎఫ్లని, ఆపరేషన్లని, ఏదో సిస్ట్ అన్నారు, గెడ్డ అన్నారు, ఒక ఆపరేషన్ లాగిచ్చారు. తర్వాత ఏంటమ్మా అంటే మళ్ళీ ఇంకొక ఐవీఎఫ్ లాగిచ్చేస్తున్నారు. ఇంతే పని, ఐవీఎఫ్ ఆపరేషన్, ఐవీఎఫ్ ఆపరేషన్, ఇంతే కొట్టుడు తప్ప అసలు అది ఏమిటి, ఎందుకు రాలేదు, ఆ గడ్డ ఎందుకు వచ్చింది, ఒవేరియన్ సిస్ట్ కూడా ఆ వాళ్ళు ముందే నా దగ్గరికి వస్తే అది కూడా మందులతో పోయేది.
ఎందుకు వచ్చింది? ఇందాక ఏం చెప్పాను, గడ్డలు ఎందుకు వస్తాయి? అయితే క్రిముల వల్ల వచ్చిన చీము గడ్డలు, లేకపోతే హార్మోన్ల సెగ వల్ల వచ్చిన సెగ్గడ్డలు,
అంతకుముందు కూడా రెండు మూడు దగ్గరలోకి వెళ్ళినాం సార్ హాస్పిటల్కి కూడా, వాళ్ళు చెప్పలేదు, నార్మల్ సిస్ట్ అని చెప్పినారు. కానీ ఎండోమెటిక్ సిస్ట్ అన్నప్పుడు దాన్ని కంపల్సరీగా ఆపరేషన్ ద్వారానే పోవాలి అని అన్నారు.
ఏదో ఒకటి అన్నీ కంపల్సరీలే. కాకపోతే నీకు అది కాబట్టి అది కంపల్సరీ, ఇంకొకరికి కూడా అది కంపల్సరీ, ఇంకొకరికి కూడా అది కంపల్సరీ.
అది తెలియ అంతే సార్.
ఎవరికాళ్ళు అయ్యో మాకే కంపల్సరీ ఇది వచ్చింది అనుకుంటా వీళ్ళు అనుకుంటారు, ఐవీఎఫ్ కంపల్సరీ.
ఐవీఎఫ్ కూడా కంపల్సరీ అనేసినారు సార్.
ఎవరికాళ్ళు నాకే కంపల్సరీ పాపం, మిగతా వాళ్ళందరికీ చెప్పలేదే, అందరికీ చెప్పున్నాయి అది. ఇక్కడ ట్యూబులు ఎందుకు మూసుకుపోయినాయి, సిస్టులు ఎందుకు వచ్చినాయి అంటే క్రిములు. వెంట్రుక అంత ఉంటుంది ట్యూబు, ఆ వెంట్రుక అంత ఉన్న ట్యూబుల్లో ఒక క్రిమి వచ్చిందంటే, ఒక పొక్కు వచ్చిందంటే ట్యూబ్ బ్లాక్. అదే క్రిమిని చంపగలిగే మందుల ద్వారా మనం క్రిమిని చంపితే పొక్కు పోతే ట్యూబ్ ఓపెన్. వంద మంది ట్యూబులు మూసుకుపోయిన వాళ్ళు ఎనభై మందికి క్రిముల ద్వారా మూసుకుపోతాయి. C ten, U ten, T five పాతిక రకాల క్రిములు ఉన్నాయి. అదే మనం చెప్తున్నాం. అందుట్లో టీబీ క్రిమి అనేది చాలా ప్రధానమైనది. వంద మందిలో యాభై మందికి కేవలం టీబీ క్రిమి వల్ల ట్యూబులు మూసుకుపోతాయి. కావాలంటే గూగుల్లో కొట్టండి. కానీ ఏ డాక్టర్ కూడా ఏం చెప్తున్నారు, ట్యూబ్ మూసుకుపోయిందంటే క్రిములు అనే మాట వదిలేసి ఐవీఎఫ్ పద అంటున్నారు. ఐవీఎఫ్ చేసి బిడ్డను ఇక్కడ పెడతావు, ఈ ట్యూబ్ నిండారా క్రిములు, ఈ ట్యూబ్ నిండారా క్రిములు. ఇక్కడ బిడ్డను తీసుకొచ్చి ఐవీఎఫ్ ద్వారా ఇక్కడ పెట్టావు గర్భసంచిలో, ఏమవుద్ది? ఆ క్రిములు వస్తాయి, దాన్ని లాక్కుపోయి ట్యూబుల్లో పెడతాయి. Ectopic pregnancy, ectopic pregnancy. లేదు ఆ క్రిములు వచ్చి ఇక్కడే తినేసినాయి అనుకోండి, అబార్షన్ నిలబడదు. అదే క్రిములు తొలగించుకున్నాం అనుకో, అసలు ఎవరు అడ్డం లేరు కాబట్టి చక్కగా వీర్యకణం అలా ట్యూబు గుండా అలా అండం వెళ్ళి పిండం కింద మారి అదే ట్యూబు గుండా వచ్చి గర్భసంచిలో నిలబడిద్ది. దాన్ని డ్యామేజ్ చేయడానికి ఏ క్రిమి లేదు. ఇది నేను చెప్తున్న కాన్సెప్ట్. అర్థమవుతుందా మీకు? కాబట్టి గూగుల్లో కొట్టండి, what is the main cause of tubal block అని కొడితే పిఐడి అని వస్తుంది, pelvic inflammatory disease. What is inflammation? Infection వచ్చిన తర్వాత శరీరం మార్చుకునే విధానాన్ని ఇన్ఫ్లమేషన్ అంటారు, పిఐడి. ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు C ten, U ten, T five వాటికి సెర్చ్ చేస్తాం మనం. భర్తకుంటే భార్యకు మందులు పెడతాం, భార్యకుంటే భర్తకు మందులు పెడతాం. చాలామంది టీబీ క్రిమి వరకు టెస్ట్ చేస్తున్నారు డాక్టర్లు అక్కడక్కడ. కానీ టీబీ ఉంది భార్య కంటే ఆరు నెలలు భారీగా వాడేస్తారు, గోపెడ గోపెడ చాంచుడు చాంచుడు మందులా. ఈ బస్తాల మింగలాగా ఈవిడ బాధపడుతూ ఉంటుంది కక్కుంటే. భర్తకు ఒక్క బిల్ల పెట్టారు, కుదిరిద్దా? తగ్గిద్దా జబ్బు? పక్కింటి వాడికి టీబీ ఉంటేనే మనకు అంటుకుపోద్ది, పక్కలో ఉన్న పెళ్ళానికి ఉంటే మొగుడికి అంటుకోదా? కరోనా చెప్పాం కదా, కరోనా భర్తకు వస్తే భార్యకి అంటుకుపోద్ది, భార్యకు వస్తే భర్తకు అంటుకుపోద్ది పొద్దున్న లేచేటప్పటికల్లా. ఎందుకంటే భార్యాభర్తలు రెండు అర్ధ మొక్కలు.
ఇదొక పవిత్రమైన బంధం అమ్మా, అది అర్థం చేసుకోవాలి మీరు. అందుకే మనం ఇక్కడ ఏం చేస్తాం, ఎవరికి క్రిమి ఉన్నా భర్తకు టెస్ట్ చేసినా భార్యకి మందులు పెడతాం, భార్యకి టెస్ట్ చేసినా భర్తకు మందులు పెడతాం. tubal block ఉందని భార్యకి టెస్ట్ చేసినా భర్తకు మందులు ఇచ్చామా లేదా?
ఎస్.
నీకు కూడా ఇచ్చాం కదా, సేమ్ మందు సేమ్ డే నువ్వు కూడా వేయాలి. నువ్వు వేయలేదంటే మీ ఆవిడ ఆపేయాలన్న, మీ ఆవిడ అయిపోతే నువ్వు ఆపేయాలన్న.
అవును సార్. అవును.
ఇద్దరు ఒకే రోజు స్టార్ట్ చేసి ఒకే రోజు ఎండ్ చేయాలి. ఎవరి బస్తాలది కాదు, ఎవరి సంచాలది కాదు, ఇద్దరిది ఒకటే సంచి. ఒకే కుండలో అన్నం ఇద్దరు తింటారు, వేరు వేరు కుండలు ఉండవు. అదే నేను చెప్పింది.
Yes sir.
ఇలాంటి కామన్ సెన్స్ విషయాల్ని ఏ డాక్టర్ అన్నా మీకు చెప్తే నాకు చెప్పండి, నేను హాస్పిటల్ మూసేస్తారు. అది రోజు ఎందుకు హాస్పిటల్ పెట్టామంటే ఇందుకే ఉంచాం. కాబట్టి అందరూ ఒకటే రూట్లో వెళ్ళిపోతున్నారు, ఒకే రూటు. ఆ route I V F route, operation route, ఆ రూటు కాదు. సమస్యను అర్థం చేసుకోవడం, దాన్ని సరి చేసుకోవడం రూట్లో మనం వెళ్ళాలి అని నేను చెప్తున్నా. అదే మనం చెప్పింది. ఏ క్రిమి అయితే మనం గుర్తించామో బ్లడ్ టెస్టుల ద్వారా ఆ క్రిమికి మందు పెట్టా, క్రిమి చచ్చింది, ట్యూబ్ ఓపెన్ అయిపోయింది.
Yes sir. రెండు రెండు ట్యూబ్లు ఓపెన్ అయింది.
క్రిములు ఆ ట్యూబులు అడ్డం లేదిక, ఓపెన్ అయిపోయింది. ఒకవేళ ఈ నాలుగు నెలల్లో ఆ మందులతో క్రిములు చచ్చిపోయి ఓపెన్ అవ్వకపోతే ఆ క్రిములు చచ్చాయి, క్రిములు కలేబరాలు అడ్డం పడతాయి ఒకసారి. అప్పుడు సెలైన్తో దాన్ని వాష్ చేస్తా, ఇప్పుడు చేయను అని చెప్పాను నేను. ఎందుకంటే ఇప్పుడు చేశాను అనుకో, బతికున్న క్రిములోనే ఇంకా లోపలికి వెళ్ళి స్ప్రెడ్ అవుతాయి. భర్తలోనూ భార్యలోనూ ఇద్దరిలోనూ ఆ క్రిమి చచ్చిపోయాక దాన్ని వాష్ చేయాలి. చచ్చిన కలేబరాలే కాబట్టి వాష్ చేస్తే కడుపులోకి వెళ్తే నాన్ వెజ్ భోజనం అయింది. ముందైతే బతికున్న క్రిములు మనం స్ప్రెడ్ చేస్తే ఏమైతే ఇంకా పెరుగుతాయి, వేరే ప్లేసులు కూడా వెళ్ళి అక్కడ కూడా గడ్డలు ఏర్పాటు చేస్తాయి. అందుకోసమనే ఇవన్నీ చెప్పి ఎక్స్ప్లెయిన్ చేసి పంపించాను, నమ్మారు. ఇవి కాకుండా వేరే కారణాలన్నీ కరెక్ట్ కాదు, ఇది కరెక్ట్ అయిన కారణం అని చెప్పాను, నమ్మారు, చక్కగా వాడుకున్నారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉన్నారు. మనం చెప్పినట్టుగా డైటు, ఆహారము అనేది ముడిసరుకు లాంటిది, ఆ వీర్యకణాలకు కానీ అండాలకు కానీ ముడిసరుకు లాంటిది. అలాగే క్రిములు అనేవి సర్పదోషం, నాగదేవత దోషం అనే ఒకటి ఉంటుంది, మన పెద్దవాళ్ళు చెప్తారు. అలాగే ఇవి కూడా సర్పాలు, నాగులు, పాములు, పురుగులు అని చెప్పాను నేను. ఈ క్రిములు నాగదేవత అంటే కరోనా అనేది కూడా ఒక నాగదేవత, అలాగని మనం ముద్దు పెట్టుకోకూడదు, కాటేస్తాయి. ఇవి కూడా శని దేవతలు, ఇవి దేవతలే కానీ శని దేవతలు. శని దేవతలకి మనము గుడ్లు అనే బిళ్ళలు మింగాలి, అలాగే పాలనే సిరప్పులు మింగాలి. మింగితే అప్పుడు అవి పారిపోతాయి. ఓ శనిదేవుడా, నా ఒంట్లో నుంచి వెళ్ళిపో, మావిడి ఒంట్లో నుంచి వెళ్ళిపో, మా ఇంట్లో నుంచి వెళ్ళిపోరా నాయనా అని దండం పెట్టి తోలేయాలి. అంతేగాని శనిదేవుడే ఉండు అంటే కాటేస్తా. అదే నేను చెప్పాను, అంతే కదా.
Yes sir.
చక్కగా శనిగాడిని వదిలించుకున్నారు, మీ బిడ్డ మీ చేతిలోకి వచ్చింది, అయిపోయాయి.
Yes sir.
ఇంతే.
కాబట్టి మీరందరూ అర్థం చేసుకోండి, చాలా simple procedure doctor Y S Babu magic formula అనేది. మన పెద్దలు ఏదైతే చెప్పారో ఆహారం విషయంలో జాగ్రత్తలు, ఆ విహారం విషయంలో అంటే కొంచెం శారీరక శ్రమ ఉండాలి. అవన్నీ ఉంటే హార్మోన్లు అనేవి సక్రమంగా పనిచేస్తాయి. మంచి ఆహారము, మంచి శారీరక శ్రమ ఉంటే శరీరము చక్కగా ఫిట్గా ఉంటుంది, లోపల ఉన్న హార్మోన్లు కూడా చక్కగా తయారవుతాయి. మీకు అప్పుడు ఆటోమేటిక్గా మీ వీర్యకణాలు అండాలు మంచి యాక్టివ్గా ఉంటాయి. అవి పిండం కింద తయారయ్యి బిడ్డ కింద ఫామ్ అవుతాయి. ఇవే చెప్పాను నేను. అలాగే క్రిములు అనే వాటిని మీరు మంచులో అడ్డం వచ్చే ఆ క్రిములు అనే వాటిని తొలగించుకుంటే, ఎలాగైతే వ్యవసాయంలో ఒక విత్తనాన్ని క్రిమి తినేసిందంటే, పురుగు వచ్చి తినేసిందంటే విత్తనం తప్పలో పుచ్చులైపోద్ది, మొక్క రాదు. అలాగే ఒకవేళ మొక్క వచ్చినా కూడా ఆ పురుగు వచ్చి తినేసిందంటే, మొక్కని పట్టుకునే చీడాపీడ రూపంలో దాడి చేసిందంటే మనకి పంట నిలబడదు. చీడాపీడ రూపంలో పైరు నాశనం అయిపోద్ది. ఇక్కడ కూడా అంతే, ప్రెగ్నెన్సీలు రావు. ఈ క్రిములుంటే భర్తనైనా దాడి చేయొచ్చు, భార్యనైనా దాడి చేయొచ్చు, ప్రెగ్నెన్సీ రానివ్వవు. ఒకవేళ వచ్చిన ఆ బిడ్డనైనా కొట్టేసి ఆ బిడ్డనైనా నాశనం చేసి అబార్షన్ చేస్తాయి. మూడు నెలలకే బిడ్డ లోపల పొట్టలో ఉండగానే పొడిసేసినాయి అంటే బిడ్డ మూడు నెలలకే చచ్చిపోద్ది, అబార్షన్ అయిపోద్ది. లేదు లేటుగా లైట్గా పొడిసినాయి అంటే ఐదో నెలకి తొమ్మిదో నెలకైనా కడుపులోనే చచ్చిపోతాయి. ఇంకా లైట్గా పొడిసినాయి అంటే గుండెల్లో హోల్ రూపంలోనో, మరి కిడ్నీల్లోనో, లివర్లోనో, బ్రెయిన్లోనో ఎక్కడో చోట పొడిసినాయి అంటే పుట్టిన ఆరు నెలలకైనా, సంవత్సరానికైనా, రెండేళ్లకైనా బిడ్డ చనిపోక తప్పదు. ఇది క్రిమిదాడి. కరోనా వచ్చి వారం రోజులు చచ్చినోడు అదృష్టవంతుడు. కొంతమందిని పిసుకు వదిలేసింది, ఆడ ఆరు నెలలు తీసుకుని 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 చచ్చిపోయారు. క్రిమి అంతే. అందుకని ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అది. మీకు ప్రెగ్నెన్సీలు రావటం లేదు, వచ్చినా నిలబట్టం లేదు, ఒకసారి బిడ్డ పుట్టినా కూడా రెండోసారి కూడా మళ్ళీ బిడ్డ మాకు పుట్టట్లేదంటే అప్పుడు క్రిములు లేవు, ఇప్పుడు వచ్చినాయి. అలాగే అప్పుడు హార్మోన్లు అనేవి మీ భూమి నిండారా సారం ఉంది, ఎరువు ఉంది బక్ చక్కగా, అందుకని మొక్క వచ్చింది, పెరిగింది, నీకు పంట వచ్చింది. ఇప్పుడు ఎరువు అయిపోయి ఉండొచ్చు, మళ్ళీ జల్లుకోవాలి. ఏ హార్మోన్ అయితే లోపించిందో దాన్ని గుర్తించి జల్లుకుంటే మళ్ళీ మొక్క వస్తుంది. అయితే అక్కడ ఎరువుల లోపము లేకపోతే క్రిమి దోషము ఉంటుందో ఇక్కడ కూడా అంతే. ఇది కూడా వ్యవసాయం లాంటిది, కడుపు పంట కూడా వ్యవసాయ పంట లాంటిదే అని నేను చెప్పి కొంచెం అర్థమయ్యేటట్టుగా వీడియోల్లో చెప్తున్నా. అది మీరు అర్థం చేసుకుంటే చాలా ఈజీ, అంతే. అంతేగాని మధ్యలో ఐవీఎఫ్లు ఆపరేషన్లు మార్గం కాదు. కెలుక్కోవడమే. క్రిములు చెదపురుగులు గుట్టని మందు పెట్టి దాని మీద గుమ్మరిచ్చేస్తే ఒక బిందెడు నీళ్ళు తీసుకుని దాంట్లో చెదపురుగులు మందు కొట్టి దాని మీద గుట్ట మీద గుమ్మరిస్తే పురుగు చచ్చిద్ది, ఆ మట్టి ఆ నీళ్ళ దెబ్బ కరిగిపోద్ది. అలా కాకుండా దాన్ని కెలికితే కత్తులతోనో కర్రలతోనో కెలికామనుకో పురుగు స్ప్రెడ్ అయితే నాలుగు గుట్టలు వస్తాయి. ఇక్కడ కూడా అంతే. ట్యూబులు బ్లాక్ ఉంటే ఆపరేషన్లు చేశారా, ఒక ట్యూబ్ బ్లాక్ ఉంటే రెండోది కూడా బ్లాక్ అయింది, ఎందుకంటే స్ప్రెడ్ అయ్యిద్ది పురుగు. అలా కాకుండా మందులతో వాటిని తొలగించుకున్నారా మీ ప్రెగ్నెన్సీ మీకు వస్తుంది. అది రైట్ అండి, వెరీ గుడ్. మీరు కూడా చక్కగా చెప్పారు.
గురవయ్య గారు, శ్రావణి గారు తిరుపతి నుంచి వచ్చి మరి మన మాట విని రెండు ట్యూబులు బ్లాక్ ఉన్నా చక్కగా ప్రెగ్నెన్సీ తెప్పించుకోవచ్చు అనే విషయాన్ని అర్థం చేసుకున్నారు. లాప్రోస్కోపీలు చేయించుకున్నారు. మరి అక్కడ అంతా చాలా ఇబ్బందులు పడ్డారు. చివరికి ఐవీఎఫ్ వద్దులే అనుకుని మన మార్గంలోకి వచ్చారు. పది మిలియన్ల కౌంటు ఫుల్ కౌంటుగా మారింది. రెండు ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా చక్కగా ట్యూబులు ఓపెన్ అయిపోయాయి. ఈరోజు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందారు. ఇదిగోండి, మీరు ఈ బుక్ తీసుకోండి, మీ ఆవిడకి ఇచ్చి ఇది ఆహారాన్ని వాడుకోమనండి. అలాగే మెడిసిన్ ఇస్తారు. ఏ బిడ్డ అని మనం క్రిముల నుంచి హార్మోన్ల నుంచి సరిచేసి తెప్పించామో అదే బిడ్డని డాట్ చేయడానికి ఇంకా క్రిములు ఉంటాయి పొట్టలో. ఆ క్రిముల నుంచి రక్షించడానికి కొన్ని మందులు ఉంటాయి, మేము ఇస్తాం. అవి మీరు వాడుకుంటూ ఉండాలి. ఐదు నెలల వరకు మన దగ్గర ఫాలో అప్ అవ్వాలి. ఐదు నెలల తర్వాత అంటే ఐదో నెల వరకు, ఎందుకంటే మూడు నెలల వరకే అబార్షన్లు అయ్యేది ఎనభై పర్సెంట్. ఐదో నెలలో ఏంటంటే నాలుగు ఐదో నెలలో అవకరాలు వచ్చే అవకాశం ఉంది. అప్పుడు వరకు క్రిముల నుంచి బిడ్డని కాపాడటానికి రక్షణ కంచి లాంటి మందులు మేము ఇస్తాం. అప్పుడు వరకు వాడాలి. ఐదు నెలలు అయిపోయిన తర్వాత వన్స్ బేబీ అంతా బాగా ఫామ్ అయింది, అంతా బాగున్న తర్వాత ఎదగడానికి ఎరువులు లాంటి ఐరన్, కాల్షియము, బి కాంప్లెక్స్, విటమిన్లు, పౌడర్ డబ్బాలు, టానిక్లు ఎక్కడైనా వాడుకోవచ్చు. ఆ టానిక్ల వల్ల మా డాక్టర్ల మందుల షాపులకి బలం వస్తుంది. సరే, మా మందుల షాపులకి ఇచ్చేస్తే మీరు అక్కడే డెలివరీ కూడా అవ్వచ్చు మీకు దగ్గరలో డాక్టర్లతో అన్న. వాళ్ళు ఏదన్నా భయపెడితే మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ కాల్స్ ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. మీకు మూడు టెలికాలర్ నెంబర్లు ఇచ్చాం.
ఉంది సార్.
మీకు ఇచ్చిన ప్రిస్క్రిప్షన్ పేపర్లోనే కింద ఉన్నాయి మూడు కాల్స్. సో ఎప్పుడైనా ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకే మీరు కాల్ చేసుకోవచ్చు, మీకు ఆన్సర్ చేస్తారు.
ఓకే సార్.
Okay,
ఈ బుక్ బాగా చదవండి, కొన్ని పాయింట్స్ సపరేట్గా రాసి పెట్టుకోండి. ఎందుకంటే ఈ మేము మూడు సార్లు చదివినాం అంటే ఒకసారి చదివితేనే అర్థమవుతుంది, బట్ మూడు సార్లు ఎందుకు చదివినాం అంటే మళ్ళీ మర్చిపోకుండా దాన్ని కరెక్ట్గా ఫాలో అవుతాం. సో అందుకోసము మీకు ఇచ్చిన బుక్ మాత్రం బాగా చదవండి, నమ్మకం పెట్టుకోండి ఫస్ట్, కంపల్సరీగా అవుతుంది ఏదైనా సరే. Okay sir, thank you sir.
right, all the best. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రికా ప్రాప్తిరస్తు.
Thank you sir.
God bless.